టమాటా ములక్కాడ మీల్ మేకర్ కర్రీ. వేడి నీళ్ళలో వేసి తీసిన మిల్ మేకర్లు, ములక్కాడలు పొట్టు తీసుకున్నాయి, టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, 3 టమాటాలు, 5 పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, నువ్వుల పొడి, పావున్నర నూనె. నూనె కాలింది. ఆవాలు, జీలకర్ర, 2-3 మెంతులు. ఇప్పుడు ఉల్లిగడ్డ, మిర్చి. స్టవ్ కొంచెం ఫస్ట్ ఎక్కువనే పెట్టుకోవాలి. ఇవి గోలేదాకా ఇవి కలుపుతూ ఉండాలి, మంచిగా ఎర్రగా అయ్యేటట్టు. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ మంచిగా గోలేటట్టు కలుపుతూ ఉండాలి. ఆడ పెట్టి మర్చిపోవద్దు, అటు ఇటు ఇంకో పని చేయొద్దు. కూర వండేటప్పుడు దాని మీదనే నిమగ్నం కావాలి, అప్పుడే మంచిగా కుదురుతుంది కూర. ఇప్పుడు అల్లం ఎత్తాను. అల్లం ఫ్రై కాగానే ములక్కాడలు వేసి కొంచెం పసుపు ఎత్తన్నా. ఇప్పుడు ములక్కాడలు ఎత్తన్నా. ములక్కాడలతోని ఇంకా కొంచెం ఫ్రై అవుతాయి. బాగా ఎర్రగా అయ్యేటట్టు ఉంచుకోవాలి. ఫస్ట్ కొద్దిగా చూసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగేదాకా కూడా ఉంటుంది కాబట్టి బాగా ఫ్రై అయ్యేదాకా, ఉల్లిగడ్డ మిర్చి బాగా ఫ్రై అయ్యేదాకా ఉంచితే ఇంకా మాడిపోతాయి. లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది అనగానే ములక్కాడలు వేయాలి. కొంచెం ఇవి మగ్గంగానే మిల్ మేకర్లు వేయాలి. మూత పెట్టిన ఒక 2, 3, 4 నిమిషాలు ఉంచితే చాలు. ఇప్పుడు మూత తీసి చూస్తాను. ఇగో ఈ కలర్కి వచ్చినాయి. ఇప్పుడు మిల్ మేకర్లు వేసుకుందాం. ములక్కాడలు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన మిల్ మేకర్లు వేసి కలుపుతాను. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుదాం. మళ్ళీ మిల్ మేకర్లో ఇంకా గ్రేవీ వస్తుంది. ఇంకా కొంచెం సేపు కలపాలి, ఒక 3-4 నిమిషాలు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుదాం. ఇగో మంచిగా ఇట్లా ఫ్రై కావాలి. ఇప్పుడు టమాటాలు వేద్దాం. టమాటాలు వేసినాక కొంచెం ఉప్పు వేద్దాం, ముక్క పట్టుకుంటుంది. తర్వాత వేసుకోవచ్చు కొంచెం, కానీ ఇప్పుడు కొద్దిగా వేద్దాం.
ఇప్పుడు ఒకసారి టమాటా మగ్గిందో లేదో చూద్దాం. టమాటా మగ్గింది. ఇప్పుడు కారం వేసి వాటర్ పోసుకోవాలి కొన్ని. ఇగో ఇట్లా టమాటా మెత్తగా కావాలి. మిల్ మేకర్తోని మనం ఎన్ని రకాలైన వండొచ్చు. బీరకాయ మిల్ మేకర్ వండొచ్చు, టమాటా మిల్ మేకర్ వండొచ్చు, ప్రతి ఒక్క దాంట్లో మట్టి మిల్ మేకర్ కూర వండొచ్చు, కొబ్బరితో వండొచ్చు, మసాలా మిల్ మేకర్ వండొచ్చు. చేద్దామంటే ఎన్నో ఉంటాయి. కారం ఎత్తాను, ఒక 2 స్పూన్ల కారం ఎత్తాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తా. వాటర్ దగ్గర పడ్డాక నువ్వుల పొడి వేస్తా. మన గ్రేవీకి తగ్గట్టు, మన ఎంత గ్రేవీ పెట్టుకోవాలనుకుంటే అంత వాటర్ పోసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ పోసిన నేను, నాకు సరిపోతుంది వాటర్. నేను పట్టిన ఈ నువ్వుల పొడి ఒక టీ స్పూన్తోని 3 చెంచాలు అవుతాయి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఉడుకుతుంది, ఇంకా దగ్గర పడాలి. ఇంకా దగ్గర పడ్డాక నువ్వుల పొడి వేసుకుందాం. నువ్వుల పొడి వేసి కలిపి బంద్ చేసుడే. ఇక ఇంకో 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు చూద్దాం ఒకసారి. కూర దగ్గర పడ్డది. ఇప్పుడు నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకుంటే ఇంకా దగ్గర పడుతుంది, సరిపోతుంది ఈ గ్రేవీ. కొత్తిమీర చిక్కగా అయింది. నువ్వుల పొడి వేసుకున్నాక కూర దగ్గరకు వస్తుంది. కూర చేంజే మారిపోతుంది కూరది. ఒకసారి టేస్ట్ చేస్తా. ఉప్పు మీకు తగినట్టు మీరు వేసుకోండి, నాకు తగినట్టు నేను వేసిన. కొంచెం బీపీలు ఉంటే కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిది. కారం కొంచెం ఉన్నా నాకైతే పడుతుంది. ముక్కలకు కూడా ఎక్కువ పడుతుంది. మనం ఫస్టే తగినట్టు వేయద్దు, ముక్కకు ఇండుతుంది ఉప్పు. చూసేసుకోవాలి. కూర అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తాను.